ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. పరమగీతము 7వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము 7వ అధ్యాయం 4వ వచనాన్ని చదువుతాను. నీ కంధర దంతగోపుర రూపము, నీ కంధర దంతగోపుర రూపము. కంధరము అంటే మెడ. గత దినం దేవుని పట్ల మనకున్నటువంటి వైఖరి మెడ మాత్రమే తెలియజేస్తుంది. ఆయనకు లోబడితే మనం మెడ వంచిన వారం అవుతాం. ఆయనకు లోబడకపోతే మెడ వంచని వారం అవుతాం. ఇశ్రాయేలీలు ఏ రీతిగా కఠిన హృదయం కలిగి ఉన్నారో, ఎలాగా లోబడనొల్లని ప్రజలుగా ఉన్నారో గత దినం మనం ధ్యానం చేసుకున్నాం. కందరము అంటే మెడ. మానవ శరీరాన్ని శిరస్సును కలిపేది కంధరము. అలాగే ప్రభు అయిన శిరస్సును సంఘము అను శరీరాన్ని కలిపేదే మెడ. అంటే విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఇవి మాత్రమే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఆయన శరీరమైన సంఘాన్ని కలిపే కంధరం అన్నమాట. దంతగోపుర రూపము అంటారు. దంతము తెలుపుగా ఉంటుంది, అది పవిత్రతకు సూచన. దంతము బలమైనది, అలాగే విలువైనది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు మానవుడికి ఇచ్చే రక్షణ, ఆ రక్షణ ద్వారా మనకు కలిగే పవిత్రత విలువైనది. అలాంటి విలువను సంఘము కలిగి ఉంది. ఇక్కడ 1000 ఏండ్ల పరిపాలనా కాలంలో ఇశ్రాయేలీల చరిత్ర ఏ రీతిగా ఉండబోతుందో మనం ధ్యానం చేసుకుంటున్నాం.
ఈ వెయ్యేండ్లు పరిపాలనలోకి వారు రాకముందు వారు మెడ వంచని జనాంగంగా ఉంటారు అని మనం ధ్యానం చేశాం. ఇప్పుడు షోలంబితి మెడ అనగా ఇశ్రాయేలుల జీవితం ఏ విధంగా ఉండబోతుందో ఈ వచనంలో చదువుతున్నాం. ఇప్పుడు వారి మెడ దంత గోపురము. పరమగీతము 4:4లో దంతమును గూర్చి రాయబడింది. 5:14లో ప్రభు యొక్క శరీరము విచిత్రపు దంతపు పనిగా కనిపిస్తుంది. దంతము అంటే ఏనుగు యొక్క దంతం. ఏనుగు చనిపోతే మనకు దంతము దొరుకుతుంది. కనుక ఇక్కడ దంతము యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణానికి సాదృశ్యం. దంతము నిత్యము ఉంటుంది. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మరణము ద్వారా నిత్య జీవం మనకు దొరుకుతుంది. ఒకవేళ ఏనుగు బ్రతికి ఉన్నప్పుడే దంతాన్ని తీసేయాలనుకుంటే ఆ ఏనుగుకు ఎంతో శ్రమ, బాధ కలుగుతుంది. అలాగే దంతము ప్రభు యొక్క శ్రమలను, ఆయన పొందిన బాధలను మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ప్రభు పొందిన శ్రమలు, మన కొరకు ప్రభు పొందిన మరణము విచిత్రపు దంతపు పనిగా మన జీవితాలకు నిత్యత్వాన్ని ఇస్తుంది. ప్రస్తుతం ఇశ్రాయేలీలు తమ కొరకు ప్రభువు శ్రమలు అనుభవించలేదని, మన కొరకే మరణించాడనే విషయాన్ని వారు నమ్మట్లేదు. అలాగే మన కొరకే శ్రమలు అనుభవించాడని తెలుసుకోవట్లేదు. అయితే వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో ప్రభువు వారి కొరకే శ్రమలు అనుభవించాడని, వారి కొరకే మరణించి పునరుత్థానుడై తిరిగి లేచాడని వారు విశ్వసిస్తారు. అందువల్ల వారి కంధరము, వారి మెడ, ఇంకా చెప్పాలంటే వారి చిత్తము ప్రభు చిత్తానికి సంపూర్ణంగా ఆ కాలంలో లోబడుతుంది. ఈ విధంగా వాళ్ళు దేవునికి లోబడి వెయ్యేండ్ల పరిపాలనలో దేవుని సౌభాగ్యానికి వారసులవుతారు. సొలొమోను కాలంలో రాజుల మొదటి గ్రంథం 10వ అధ్యాయం 18వ వచనంలో ఇలా రాయబడి ఉంది. మరియు రాజు దంతము చేత పెద్ద సింహాసనము చేయించి సువర్ణముతో దాన్ని పొదిగించెను. సొలొమోను దంతముతో పెద్ద సింహాసనాన్ని చేయించాడు, బంగారముతో దాన్ని పొదిగించాడు. దంతము క్రీస్తు ప్రభు పొందిన శ్రమలు, ఆయన మరణ పునరుత్థానాలకు సూచనగా ఉన్నాయి. సొలొమోను జీవితం ప్రభు పొందిన శ్రమలు, ఆయన మరణ పునరుత్థానాలతో ముడిపడి ఉంది. దేవుని బిడ్డల జీవితాల్లో కూడా క్రీస్తు ప్రభు పొందిన శ్రమలు, ఆ శ్రమల ధ్యానం ఒక భాగంగా ఉండాలి. ఆయన మరణ పునరుత్థానాలపై ధ్యానం దేవుని బిడ్డల జీవితానికి కేంద్రంగా ఉండాలి. ఇవే మన మనస్సును నింపాలి. దంతపు సింహాసనాన్ని సొలొమోను బంగారముతో పొదిగించాడు. బంగారము దైవత్వమునకు సాదృశ్యం. మన కొరకు శ్రమలు అనుభవించి తిరిగి లేచిన వాడు సర్వసృష్టికర్త అయిన దేవుడు. ప్రభు మరణ పునరుత్థానములను, ఆయన శ్రమలను సంపూర్ణముగా అంగీకరించి రాబో దినాల్లో ఇశ్రాయేలీలు ఐశ్వర్యవంతులవుతారు. క్రీస్తు ప్రభు పొందినటువంటి శ్రమలు, ఆయన మరణ పునరుత్థానాలు మనకు పునాదిగా ఉండాలి. మనకు పునాదిగా ఉండాలి. దంతము క్రీస్తు ప్రభు యొక్క మరణ పునరుత్థానం, ఆయన శ్రమలకు సాదృశ్యంగా ఉంది. కీర్తనకారుడు 45వ కీర్తనలు అంటాడు. 45వ కీర్తన 8, 9 వచనాలు. నీ వస్త్రములెల్లా గోపరస వాసనే, అగరు వాసనే, లవంగి పట్ట వాసనే. దంతముతో కట్టిన నగరులలో తంతి వాద్యములు నిన్ను సంతోషపెట్టుచున్నవి. ఈ కీర్తనలో దేవుని ప్రజలు దంతముతో కట్టిన నగరులలో జీవిస్తున్నారు అని మనం గమనిస్తున్నాం. క్రీస్తు వారి యొక్క సంఘం ఆయన మరణ పునరుత్థానములకు ప్రాధాన్యత ఇచ్చి ఆయన్నే గనపరచాలి. ఈ వచనంలో ఉన్న తంతి వాద్యములు దేవుని ప్రజల సంతోషమునకు గురుతుగా ఉన్నాయి.
క్రీస్తు ప్రభు యొక్క శ్రమలు, ఆయన మరణ పునరుత్థానముల యందు ప్రభు బిడ్డలు అతిశయిస్తే ఆయన సంతోషిస్తాడు. కాబట్టి అతిశయించువాడు ప్రభువునందే అతిశయించాలి. ఇక్కడ దంత గోపుర రూపము, గోపురము అంటున్నాడు. గోపురము బలమైనది, స్థిరమైనది. అలాగే ఈ కందర రూపము పవిత్రమైనదే కాక విశ్వాసములో బలమైనదిగా, స్థిరమైనదిగా ఉన్నది. ఎన్ని శ్రమలు కలిగినా అది స్థిరంగా ఉన్నట్లు మనకు చూపిస్తూ ఉంది. అందుకే గోపురమునకు పోల్చబడింది దంత గోపురము. గోపురము ఎత్తైనది. భూమి మీద ఉన్నటువంటి సంఘము యొక్క నిరీక్షణ ఉన్నత లోకములో ఉన్నటువంటి ప్రభువుపై ఉండాలి. కనుక ఈ కందర గోపురము నిరీక్షణకు సాదృశ్యంగా ఉంది. శిరస్సు ఉన్న క్రీస్తు ప్రభువును, శరీరమైన సంఘమును ఏకము చేయనది కందరము అనేటువంటి ప్రేమ. అనగా ప్రియుడైన క్రీస్తు ప్రేమ, ప్రియురాలైన సంఘము యొక్క ప్రేమ, ఒకరిని ఒకరు ఏకము చేసేది ఈ ప్రేమ. ఇంకా పవిత్రత, విశ్వాసము, నిరీక్షణ వీటినే చూపిస్తూ ఉంటుంది ఈ కందరం. ప్రియురాలి యొక్క కందరము ఇట్టిది గనుకనే ప్రియుడు ప్రియురాలిని ఈ రీతిగా వర్ణిస్తూ ఉన్నాడు. తర్వాత మనం చూస్తే మన భాగంలో 4వ వచనంలోనే, నీ నేత్రములు జనపూర్ణమైన హెష్బోను పట్టణముననున్న రెండు తటాకములతో సమానములు. నీ నేత్రములు జనపూర్ణమైన హెష్బోను పట్టణముననున్న రెండు తటాకములతో సమానం. ఇక్కడ షోలమితి యొక్క నేత్రాలు గురించి మాట్లాడుతున్నాడు. రక్షించబడిన షోలమితి అంటే మనం ఇక్కడ గుర్తించవలసిన విషయం ఏంటంటే, ఈ 7, 8 అధ్యాయాల్లో క్రీస్తు వారి యొక్క 1000 ఏండ్ల పరిపాలనలో ఇస్రాయేలీలు రక్షించబడతారు. ఇక్కడ రక్షించబడిన ఇశ్రాయేలీల యొక్క చూపును గురించి ఇక్కడ రాయబడి ఉంది.
పాపము చేత ఇశ్రాయేలీయుల కళ్ళు మూసుకుపోయాయి. వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో ఇశ్రాయేలీల గుడ్డితనాన్ని ప్రభు తీసివేసి వారికి చూపును దయచేస్తాడు. వారికి నేత్రములు ఇస్తాడు. నేత్రములు ఎప్పుడు లేవని కాదు, భౌతికమైన నేత్రాలు ఉన్నాయి అందరికీ అంతే. భౌతికమైన నేత్రాలతోనే లోకములో ఉన్న వాటిని మాత్రమే చూస్తాం. కానీ ఆత్మ సంబంధమైన దృష్టిని మనం కలిగి లేం. కానీ ఆత్మ సంబంధమైన దృష్టిని దేవుడు ఇస్తాడు. ఆత్మ సంబంధమైన దృష్టిని దేవుడు ఇస్తాడు. రాజుల రెండవ గ్రంథం 6వ అధ్యాయం 17వ వచనం మనం చదివితే చదువుదామండి ఒకసారి. యెహోవా, వీడు చూచునట్లు దయచేసి వీని కండ్లను తెరవమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కండ్లను తెరవజేశాను. గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేత నిండియుండుట వాడు చూశాను. కండ్లు మూసుకుపోయిన వాని కండ్లు తెరవజేయమని ఎలీషా చేసిన ప్రార్థనను మనం ఇక్కడ గమనిస్తున్నాం. అయ్యా, వీడు చూచినట్లు దయచేసి వీని కండ్లు తెరువమని ఎలీషా ప్రార్థన చేసినప్పుడు యెహోవా ఆ పనివాని కండ్లను తెరవజేశాడు. కనుక వాడు ఎలీషా చుట్టూ ఉన్నటువంటి పర్వతం అగ్ని గుర్రముల చేత రథముల చేత నిండి ఉండుట చూశాడు. ఈ వచనంలో ఎలీషా తన సేవకుని కండ్లను తెరవజేయమని ప్రార్థిస్తున్నాడు. అదేవిధంగా వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో దేవుడు ఇశ్రాయేలుల కండ్లను తెరవజేస్తాడు. ఆ సేవకుడు వారున్న పర్వతం అగ్ని రథముల చేత గుర్రముల చేత నిండి ఉండుట చూశాడు. దైవ శక్తిని గమనించాడు. అదేవిధంగా వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో ఇశ్రాయేలు నేత్రాలు తెరవబడి వారు దైవ శక్తిని తెలుసుకుంటారు. యెషయా గ్రంథం 35వ అధ్యాయం 5వ వచనం, గ్రుడ్డివారి కన్నులు తెరవబడును, చెవిటివారి చెవులు విప్పబడును. ఇది కూడా రాబో దినాల్లో ఆత్మీయంగా గుడ్డివారైన ఇశ్రాయేలు నేత్రాలు తెరవబడతాయి. అప్పుడు వారు ప్రభు యొక్క శ్రేష్టతను తెలుసుకుంటారు. యెషయా గ్రంథం 42వ అధ్యాయం 6వ వచనం, గ్రుడ్డివారి కన్నులు తెరుచుటకును అని రాయబడి. ఇది కూడా రాబో దినాల్లో పాపము ద్వారా అంధులైనటువంటి ఇశ్రాయేలు ప్రజల కన్నులు ప్రభు తెరుస్తాడు అనేది ప్రవచనం. ప్రభు తెరుస్తాడు అనేది ప్రవచనం.
యెహోవా గుడ్డివారి కన్నులు తెరవజేయువాడు అంటాడు 146వ కీర్తన 8వ వచనంలో. గుడ్డివారి కన్నులు తెరవచేయువాడు. ప్రభువు ఇశ్రాయేలుల మనోనేత్రాలు తెరుస్తాడనేది దీని భావం. అంతేకాకుండా పాపము చేత అంధులైపోయినటువంటి వారి యొక్క మనోనేత్రాలను కూడా ప్రభు వెలిగిస్తాడు. పాపము ద్వారా అంధులై సాతాను క్రియల ద్వారా పట్టబడిన వారు ప్రభు వద్దకు వస్తే వారి మనోనేత్రాలు ప్రభు తెరుస్తాడు. రాబో దినాల్లో ఇశ్రాయేలీలే కాదు, నేటి దినాల్లో కూడా పాపము ద్వారా పట్టబడిన వారి కన్నులు ప్రభు తెరిపించి వారికి చక్కటి ఆత్మీయ చూపును ఆయన దయచేస్తాడు. వారి జీవితాలని వెలుగుమయముగా చేస్తాడు, వెలుగుమయంగా చేస్తాడు. నీ నేత్రములు అనగా వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో ప్రభు తెరిచిన ఇశ్రాయేలుల నేత్రాలు అని అర్థం. ప్రభు వారికి ఇచ్చినటువంటి దూరదృష్టి, ఆత్మీయ దృష్టి హెష్బోను పట్టణములో ఉన్న రెండు తటాకములతో పోల్చబడింది. తటాకములంటే చెరువులు, తటాకములంటే చెరువులు. హెష్బోను అనేది అమ్మోనీయుల నగరం, యోర్దానుకు తూర్పుగా ఉంది. ఈ నగరాన్ని మోషే కాలంలో ఇశ్రాయేలీలు జయించారు. ఇది కొండ మీద కట్టబడిన ప్రసిద్ధ పట్టణం హెష్బోను. ఇది మారుమూల ప్రాంతాల్లో ఉంది. మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ పట్టణమునకు పేరు యొక్క అర్థం ఏంటంటే రహదారి అని అర్థం. ఈ పట్టణాన్ని షీహోనును పరిపాలించే రాజుగారి పట్టణం అన్నమాట. ఇది మారుమూల ఉన్నటువంటి పట్టణమైనా సరే చెరువులు కలిగినది. ఇశ్రాయేలీల చరిత్రలోనికి వచ్చినందువలన అది బహిరంగమైంది. ఈ పట్టణాన్ని గూర్చి మొదట సంఖ్యాకాండంలో మనం చదువుతాం. ఇది బహు పురాతనమైనది. పరిశుద్ధ గ్రంథంలో చివరిగా ఈ పట్టణం పేరు నెహెమ్యా కాలంలో కనబడుతుంది. ఇశ్రాయేలీలు స్వాధీనపరుచుకున్న చిన్న చిన్న రాజ్యాల్లో ఇది ఒకటి. ఇది అన్యజనుల నగరం, ఇశ్రాయేలు దేశానికి దూరంగా ఉండే నగరం. ప్రభువు ఇశ్రాయేలుల కండ్లు వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో తెరిపిస్తాడు. అప్పుడు వారి దృష్టి అన్యజనుల దేశం పైన పడుతుంది. దీని భావం ఏంటంటే, వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో హెష్బోను వంటి అన్యజనుల దేశాలు కూడా ఇశ్రాయేలుల దేశంతో కలిసిపోతాయి. ఇశ్రాయేలు దేశం యొక్క సరిహద్దులు వ్యాపిస్తాయి. వారి సామ్రాజ్యం వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో బహు విస్తారంగా ఉండబోతుంది. ఇప్పుడు చిన్నదిగా ఉన్న ఇశ్రాయేలు సామ్రాజ్యం బహుగా విస్తరించబోతోంది. అదేవిధంగా ప్రభు బిడ్డలు వారి సేవా సరిహద్దులను విస్తరించి సువార్త పని విస్తారంగా వ్యాప్తి చెందినట్లు ప్రయాసపడాలి. ప్రభు చిత్తానుసారమైన మంచి సేవ చేస్తే, అలా మంచి సేవ సమృద్ధిగా మనం చేస్తూ కూడా సంఘము విస్తరించులాగున ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. మరి సొలొమోను యొక్క దృష్టికి ఈ రెండు చెరువులు, ఈ 4వ వచనంలో రాయబడినటువంటి ఈ రెండు చెరువులు తటాకములు, అవి నిర్మలమైన నీళ్లు కలిగినటువంటి తటాకములై ఉన్నాయి, చెరువులై ఉన్నాయి. కాబట్టి సొలొమోను వీటిని పరమగీతంలోనికి తీసుకొచ్చాడు. ఆ చెరువులు శుభ్రముగాను తేటగాను ఉంటాయి. ఇశ్రాయేలును గూర్చి ఒక మాట చెప్పబడింది ఏంటంటే, భూలోక జనాంగాల్లో ఇశ్రాయేలుల జనాంగం మిక్కిలి స్వల్పమైనది. అయినా సరే ఈ జనాంగంలో యేసు ప్రభు జన్మించినందువలన, వీరి చరిత్ర బైబిల్ గ్రంథంలో ఉండుట వలన, వీరికి కలిగిన శ్రమలను బట్టి, వీరి చరిత్ర పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో ఉండుటను బట్టి, పరిశుద్ధుడైన ప్రభు ఈ జనాంగములో జన్మించుటను బట్టి ఈ జనాంగము పరిశుద్ధమైనదని సొలొమోను రాజు ఎరిగి హెష్బోను పట్టణంలో ఉన్నటువంటి నిర్మలమైన జలములు గల తటాకములతో పోల్చుచున్నాడు. ఈ తటాకములను అంటే ఈ చెరువులను షోలమ్మితి యొక్క నేత్రాలతో పోల్చాడు, నేత్రములకు పోల్చాడు. ఎందుకంటే హెష్బోను పట్టణంలో ఉన్న ఈ చెరువులు నిర్మలము, పవిత్రతను కలిగి ఉన్నవి. అలాగే సంఘం యొక్క దృష్టి పవిత్రమైన నిర్మలమైన దృష్టి కలిగి ఉండాలని ఈ మాట మనకు తెలియజేస్తుంది.
ఈ తటాకములు అంటే ఈ చెరువులు జలములతో నింపబడి ఉండినట్లు వధువు యొక్క నేత్రములు పరిశుద్ధతతో నింపబడాలి. అంటే సంఘము యొక్క నేత్రములు అంటే సంఘములో ఉన్న ప్రతి బిడ్డ యొక్క నేత్రాలు పరిశుద్ధతతో నింపబడాలి. మరి కన్నులతో చూస్తాం. నరుని యొక్క చూపు చూడండి, అది కళంకమైనది. నరుని యొక్క స్వభావం ఎలాంటిదో వాళ్ళ చూపుల్లోనే తెలిసిపోద్ది, వారి చూపుల్లోనే తెలిసిపోద్ది. కానీ ప్రభు దృష్టి ఎంతో ఉన్నతమైనది. పేతురు ప్రభువును నేనెరగను అని ముమ్మారు బొంకాడు. ప్రభువు పేతురుపై కనికరపడి పేతురు వైపు చూస్తాడు. లూకాసువార్త 22లో మనం చూస్తాం. పేతురు కూడా ప్రభు వైపు చూచాడు. ప్రభు యొక్క చూపు పేతురు యొక్క స్థితిని మార్చేసింది. కనుక పేతురు వెలుపలకు పోయి సంతాపపడి ఏడ్చాడు. ప్రభు సంఘాన్ని మార్చినందున లోకము వైపు, లోకభోగాల వైపు, పాపం వైపు చూడడం మానేసి ప్రభు వైపు, ఆయన వాక్యం వైపు, ఆయన సంఘం వైపు, ఆయన సన్నిధి వైపు, ఆయన సేవ వైపు, పరలోకపు నూతన యెరూషలేము వైపు మనం చూడాలి. ఇదే నిర్మలత్వం, ఇదే నిర్మలత్వం. ప్రభు వైపు మనం చూడాలి. మన కనుదృష్టి నిత్యము ప్రభు మీద ఉండాలి. మన దృష్టి ప్రభు వైపే ఉండాలి. మన దృష్టి ప్రభు వైపే ఉండాలి. తర్వాత నాసికను గూర్చి రాయబడి ఉంది. దీన్ని గూర్చి వివరణ రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.